నమస్తే అండి రైతు మిత్రులకు. ఇప్పుడు మీకు అద్భుతమైనటువంటి రైతన్నలకు నేస్తమైనటువంటి మన Apsa eightyని ఏ విధంగా వాడుకుంటే మనకు ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయో ఇక్కడ మీకు డెమో రూపంలో వీడియోను చూపించబోతున్నాను. మీరు జాగ్రత్తగా దీన్ని అబ్జర్వ్ చేయండి రైతులు. మీకు ఇది ఎందుకు వాడాలి, దీన్ని వాడడం, దీన్ని అసలు వాడకపోతే ఏమవుతుంది, వాడితే ఏమవుతుంది అనేది మీకు ఇక్కడ చూపించడం కోసం మీకు ఒక డెమో చూపిస్తున్నాను. ఇది మనకు యాక్టివేటర్గా, స్ప్రెడర్గా ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ రెండు డిస్పోజ్లో మనకు చూపించడం కోసం వాటర్ తీసుకున్నాను. ఇక్కడ మీరు జనరల్గా మీరు మీరు కనుక మందులు కొట్టినట్టయితే మీ మందులు ఎట్లా ఉంటుంది అనేది, యాక్టివేట్ అవుతుందా కాదా అనేది, మీరు వేసే మందు పర్ఫెక్ట్గా పనిచేస్తుందా కాదా అని చూపించడం కోసం ఇక్కడ మేము సీతాఫలం ఆకు చూపించాను. మీకు అంటిందా వాటర్? లేదు. మరి ఇక్కడ చూడండి, ఇలా కూడా వాటర్ పోసాను, అంటేనా ఇక్కడ అంటలేదు. మీరు వేసే మందులు కూడా మందులు కొట్టినప్పుడు పురుగులు పట్టుకోవడం వల్ల ఆ పురుగులు పనిచేయకపోతే, ఆ పురుగులు చచ్చిపోకపోతే మీకు పంట నష్టం జరుగుతుంది. కాబట్టి అప్పుడు మీరు ఏం చేయాలంటే మన ఆమ్వే కంపెనీ వారి Apsa eightyని టూ డ్రాప్స్, అంటే ఇక్కడ మీకు డెమో చూపించినప్పుడు టూ డ్రాప్స్ వేస్తున్నాను. మీరు వేసే పంపుల్లో, మీరు కొట్టే పంపుల్లో ఒక టెన్ ఎంఎల్ మన Apsa eightyని కలిపి కనుక వాడినట్లయితే మనకు ఎటువంటి ఇది స్ప్రెడర్గా యాక్టివేటర్గా పనిచేస్తుందో చూడండి, కనపడుతుందో, క్లియర్ కట్గా కనపడుతుంది. మరి ఇలా పట్టుకుంటుంది అంటే మీరు ఇట్లా పట్టుకుంటే మంచిదా, ఇప్పుడు లేకపోతే ఈ విధంగా ఉంటే మంచిదా, ఈ విధంగా కూడా మంచిదా, రైతులు అబ్జర్వ్ చేయాలి. అంటే మీకు ఇప్పుడు మీరు మందులు కొడుతున్న సమయంలో ఇప్పుడు కీలకమైన సమయం కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీకు ఈ Apsa eighty అనేది ఒక స్ప్రెడర్గా యాక్టివేటర్గా పనిచేస్తుంది అని చూపించడం కోసం ఇది ఒక డెమో. ఇప్పుడు మీరు వేసే మందులు ఉన్నాయనుకోండి, అది భూమికి ఏ విధంగా పట్టించగలుగుతుంది ఈ Apsa eighty అనేది ఇక్కడ ఇంకో డెమో చూపించబోతున్నాను. ఇది ఇక్కడ అట్ట ముక్కలు రెండింటిని ముంచాను నేను, ఇందులో ఇందులో రెండింటిని ముంచాను. మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత దీన్ని తీద్దాం, పది నిమిషాలతో దీన్ని తీద్దాం, దీన్ని తీద్దాం. మళ్ళీ అంటే మీరు వేసే మందులను కూడా క్వాంటిటీని తగ్గించుకొని వాడుకునే విధానం మన Apsa eighty ద్వారా మాత్రమే సాధ్యము. వేరే ఏమన్నా స్ప్రెడర్స్ బయట ఉన్నాయంటే అవి ఓన్లీ స్ప్రెడర్ గాను యాక్టివేటర్ గాను సపరేట్ సపరేట్గా ఉండడం జరిగింది. మన Apsa eightyలో మాత్రమే అన్ని గుణాలు విత్తన శుద్ధితో సహా మొదలుకుంటే నీటి ఎద్దడి సమస్య, కలుపు సమస్య, అన్ని సమస్యలు కూడా క్లియర్ కావడానికి మన Apsa eighty అనేది ఒక వరము. ఇది చాలామంది రైతులకు మేము ఇస్తున్నాము, వేరే వేరే రాష్ట్రాల్లో కూడా ఇస్తున్నాం. కాబట్టి అందరికీ అర్థం కావడం కోసం మేము మరొకసారి ఈ వీడియో చేస్తున్నాము రైతులకు. ఇక్కడ చూడండి, దీన్ని మనం క్లియర్ కట్గా మీకు చూపించగలుగుతాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇక మనము డెమో రూపంలో దీన్ని ఫస్ట్ ఈ వాటర్ దాన్ని తీసుకుందాము. ఇది నానిందా లేదా సరే దీన్ని అది ఫస్ట్ తీసుకుందాము.
ఇక్కడ చూడండి, దగ్గరికి జూమ్. ఇక్కడ మీరు వేసే భూమి కూడా పూర్తిగా ఇట్లా ఆ పట్టి ఇట్లా మొత్తం మెత్తదనం వచ్చింది అనుకోండి, మీరు వేసే మందులను ఇట్లా అబ్జర్వ్ చేసేసి ఇట్లా పని చేయించడానికి ఈ Apsa eighty అనేది ఉంటుంది. ఇట్లా మొత్తము మీరు వేసిన మందులు ఇట్లా పీల్చుకొని భూమి పీల్చుకోవడం వల్ల మందులు పర్ఫెక్ట్గా పనిచేస్తాయని ఇక్కడ చూపించాను. మొత్తం ఇది మొత్తం తడిసిపోయింది ఈ క్లాత్. ఇక్కడ ఈ క్లాత్ చూద్దాం. ఈ క్లాత్లో చూడండి, ఇది ఇంకా మధ్యలో కూడా తొడల తొడలేదు, తెల్ల కాబడుతుందా? ఈ విధంగా కనబడతాయి. కాబట్టి మీరు వేసే మందులు ఏ విధంగా ఉండాలో మీరు నిర్ణయించుకోండి. అట్లా అని చెప్పి ఈ అప్సైట్ అప్స అప్సైట్ని సపరేట్ వాడాలంటే అప్సైట్ సపరేట్ వాడాల్సిన పని లేదు. ఇది మీరు వేసే మందులలో, దుక్కి మందులలో అయితేనో ఒక కట్టాకు నూట అరవై ఎంఎల్ వేయండి, ఒక ట్యాంక్ వచ్చేసి టెన్ ఎంఎల్ వేసేయండి. వేసేసి మీరు ప్రతి మందులు, గడ్డి మందులు అన్నిట్లో విలీనం చేసుకుని వాడినట్లయితే మీకు అద్భుత ఫలితాలు ఉంటాయి, మంచి రిజల్ట్ కూడా కనపడుతుంది రైతన్నలకు. చాలామంది రైతులకు ఇస్తున్నాం కాబట్టి నా number nine six four zero five two five one seven two మరొకసారి చెప్తున్నాను. ఓకే, మీరు ఎక్కడికైనా మనం త్రూ ఆ మన కంపెనీ ద్వారా అందజేయగలుగుతున్నాం కాబట్టి మీరు మంచి నాణ్యమైన లిక్విడ్ని పొందాలనుకుంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై హో రైతన్న.